Hi hello friends, welcome back to our channel. Friends అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఫ్రెండ్స్ చాలా చాలా బాగున్నాను. ఫ్రెండ్స్ ఈ రోజు అయితే మరోసారి కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే తమ్ముళ్ళు చూశారు కదా. సో ఈ రోజు అయితే నేను మా ప్రాంతంలోన ఎక్కువగా, అంటే మా ప్రాంతంలోనే కాదు మా గిరిజనులు అయితే ఎక్కువగా సీజనల్గా దొరికే జీలుక్కలను అయితే ఎక్కువగా సేవిస్తూ ఉంటారనమాట. సో ఆ జీలుక్కలని ఏ విధంగా సేకరిస్తారు, అలాగే చెట్టుపై నుంచి కిందకి ఏ విధంగా దించుతారు, అలాగే ఈ జీలు జీలుక్కల్ని అసలు ఎందుకు మా గిరిజనులు తీసుకుంటారు అనే దాన్ని అయితే నేను మీకు ఆ వీడియో తీసి మీ ముందుకైతే తెస్తున్నాను అనమాట. సో వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే ఈ జీలుకల్లు ఆ బస అంటారు మా వాళ్ళు అయితే, జీలు చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టుకెళ్ళి మా వాళ్ళ బసకెళ్ళి చాలా సరదాగా అన్ని విషయాలు మాట్లాడుకుంటూ చాలా హుషారుగా అయితే ఈ జీలుకల్ని తాగుతూ ఉంటారనమాట. సో ఈ రోజు అయితే నేను మీకు ఆ వీడియోని మీ ముందుకు తెస్తున్నాను. సో వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంతకుముందు మన ఛానల్లో ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఆ వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అందుకని నేనైతే ఫుల్ వీడియో అయితే మీ ముందుకు వస్తున్నాను. సో వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేసి ఆ వీడియో పైన అభిప్రాయాన్ని కమెంట్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యంగా అయితే ఈ కంటెంట్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. సో ఫ్రెండ్స్ ముందుగా అయితే మనోడు చెట్టు ఎక్కుతున్నాడు. ఆ తర్వాత నేను చెట్టు పైకి ఎక్కి మా పైన ఆ జీలుకల్లు ఎక్కడి నుంచి ఊరుతుంది, ఎలా కోస్తారు అనేది నేను మీకు ప్రాసెస్ అయితే చూపిస్తాను. కింద నుంచి ఇలా వీడియో తీసి నేను తర్వాత అయితే పైకి ఎక్కుతాను. చూసారా, అంత పైకి అయితే ఎక్కాలి. సుమారు ఇది ఉంటుంది ఒక యాభై అడుగులు ఎత్తు అయితే ఉంటుంది చెట్టు, అంత పైకి ఎక్కాలి. ఇప్పుడైతే నేను ఎక్కాల్సి ఉంటుందన్నమాట. కాకపోతే కింద నుంచి వీడియో తీయడానికి ఎవరు లేరు కాబట్టి నేను ఎక్కేటప్పుడు అయితే వీడియో తీయట్లేదు.
ఫ్రెండ్స్ మీరు ఇక్కడ గమనించారా చూడండి, జీలుగు చెట్టు పైకి ఎక్కడానికైతే మనోళ్ళు ఎదురు చెట్టుని ఈ జీలుగు చెట్టుకు సపోర్టుగా తాళ్లతోనే గట్టిగా కట్టేస్తున్నారనమాట. సో మనమైతే ఈ ఎదురు చెట్టు ద్వారా పైకి అయితే ఎక్కాల్సి ఉంటుంది. చూడండి, చిన్న చిన్న బొడపెల్లాగా ఉన్నాయి కదా, సో అక్కడ మట్టేసి పైకి అయితే ఎక్కాల్సి ఉంటుంది.
సో ఫ్రెండ్స్ చెట్టు పైకి అయితే వచ్చేసాను. చాలా భయం భయంగా ఎక్కాను, చాలా భయం వేసింది నాకైతే. కింద చూపిస్తాను మీకు ఏ విధంగా కనిపిస్తుంది చూడండి. చూసారా ఎంత ఎత్తుకుందో. ఆల్రెడీ ఒక అన్న అయితే వచ్చేసాడు. ఇప్పుడు మీకు చూపిస్తాను ఏ విధంగా కోస్తాం అనేది. స్టార్ట్ చేస్తున్నావా? వారికి అన్నగారికి. సో ఫ్రెండ్స్ పైకి ఎక్కి నేను మీకు చూపిస్తాను.
ఇది స్టార్ట్ అయిందా? ఓహో,
ఈరోజే కొత్తగా.
ఇక్కడ కూర్చోవాలా? పర్లేదా? ఫ్రెండ్స్, ఇది ఒక వింతనే చెప్పుకోవాలి కదా, ఎందుకంటే ఒక చెట్టు నుంచి ఇంత పెద్ద మొత్తంలోన నీరు ఊరడం అనేది ఒక అద్భుతమని చెప్పాలి. సో నీరు అనుకోవచ్చు, నీరని అనుకోవాలి, ఎందుకంటే అది కూడా ద్రవ పదార్థం లాంటిది కాబట్టి. సో ఇదొక ప్రకృతి యొక్క అద్భుతమైన మహిమ అనమాట. సో ఫ్రెండ్స్ చూడండి, అక్కడ చుక్క చుక్క కిందకి ఒక్కొక్క చుక్క కూడా జారుతుంది కదా, ఇదేనమాట. ఎప్పుడైతే అలా కోస్తామో ఒక చుక్క చుక్క కూడా కిందకి అలా పడడం స్టార్ట్ అయ్యి కుండ మొత్తం కూడా నిండుతుంది. కాకపోతే తగ్గింది కదా గురు, కొద్దిగా తగ్గింది అట్లా, లేకపోతే ఇదిగో ఈ కుండ మొత్తం కూడా నింపుగా వచ్చేదనమాట.
తగ్గింది.
మనోడికైతే బాగా ఎక్స్పీరియన్స్. ఇంతకుముందు ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, అదైతే బాగా సపోర్ట్ చేశారు మీరు. సుమారు ఒక పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల మంది అయితే చూశారు. సో ఈ వీడియో కూడా అలాగే ఎలా అనుకుంటున్నాను నేనైతే. అనే అక్కడ అక్కడ ఇంకోటి ఉందా? ఓకే, సో ఒకే చోట మూడు కుండలు పెట్టారంటే గ్రేట్.
తాగుదామైతే కొద్దిగా.
ఇదిగో మనోడే చెట్టు పైన తాగేస్తున్నాడు చూడు, కిందకి దిగ్గలవా? అలవాటే కాబట్టి పర్లేదులే,
పడుతుంది లేకపోతే ఎక్కువ.
ఉద్యానం పూట అయితేనే
పర్లేదులే, ఈ మాత్రం సరిపోద్ది మనకి.
ఉద్యానం పూట మరి మామూలుగా ఉండదు.
సో ఫ్రెండ్స్ చూడండి, ఈ కుండ ధర ఏవైతే జీలుకల్లు ఊరాయో ఇవి మొత్తము చూపిస్తాను మీకు. చూస్తున్నారా? ఈ మొత్తం కూడా మనం బాటిల్ దాన్ని నింపాలి. ఇది ఆ జీలుకల్లు తీస్తున్నాడు కదా, దాన్ని మేమైతే డోకి అంటాము. ఈ డోకితోనైతే మనం నింపాలన్నమాట. బాటిల్ దాన్ని నింపేసి కింద మనల్ని ఉంటారు వాళ్ళకైతే తీసుకెళ్ళాలి. చాలా ఎక్కువ పడుతుంది ఏం గురు, రెండు లీటర్ల మూడు లీటర్ల? మూడు లీటర్లు అనుకుంటాను, ఎక్కువేనా?
మూడు కాదు ఎక్కువ.
అక్కడ తీసుకుంటావా?
ఇంకోటి ఉందని చెప్పాను కదా, ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగో అన్న
ఇక్కడ పెద్ద వాంటర్.
పెద్దవాండ్రు, పర్లేదు రండి, ఇక్కడ కూడా ఎక్కువ ఉన్నాయి
ఉండు నేను ఇద్దరు ఇక్కడ.
పుల్లుగా. అయితే ఇది ఇప్పుడే స్టార్ట్ అయ్యింది కదా ఇది.
అది ఇప్పుడే ఈరోజు చేసాము.
ఓకే, అయినా కానీ ఉన్నాయి, కొద్దిగా ఉన్నాయి చూడదు.
ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సహజంగా ఇలా చెట్టు పైనే ఊరుతున్న ఈ జీలుకల్ని ఎప్పుడైనా తాగుంటే కమెంట్ చేయండి. ఆ గిరిజనులు అయ్యి ఉంటే మాత్రం ఖచ్చితంగా తాగే ఉంటారు, తాగను అంటూ ఎవరు ఉండరు నాకు తెలిసి. ఇది ఎవరైనా తీసుకోవచ్చు, చిన్నోళ్ళు అవ్వచ్చు, పెద్దోళ్ళు అవ్వచ్చు. మా గిరిజన ప్రాంతాల్లో అయితే చిన్నపిల్లలు కూడా ఈ జీలుకలు అనేది ఇస్తారనమాట. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, చెట్టు పైన నేను ఉన్నాను. చాలా భయం భయం తీసుకుంటాను, మనకు అలవాటు కాబట్టి చాలా సునాయాసంగా తిరిగేస్తున్నారు చెట్టు పైన. కానీ ఇదిగో అక్కడ అన్న ఉన్నాడు, ఇక్కడ ఇద్దరు ఉన్నాం మేము. ఇక్కడ ఈ కళ్ళు దించడానికి కూడా ఒక వే ఉందన్నమాట. ఇక్కడ తాడు, ఇది దీంతో తాడు కనిపిస్తుంది కదా, ఆ తాడు అక్కడ కట్టేసి కిందకైతే దించుతారట. సో నేనైతే దిగిపోతున్నాను, భయం వేస్తుంది. ఓ షట్ ఫ్రెండ్స్, నిజంగా చాలా భయం వేస్తుంది. చూడండి చేతులు ఉణిగిపోతున్నాయి, గులాబ్ జాములు గలగలలాడిపోయారా అన్నట్టు ఉంది నాకు. భయం వేస్తుంది, చేతులు కాలు మొత్తం పీకిపోయినాయి. ఎలా ఎక్కుతారో ఏటో ప్రతిరోజు తెలియదు, కానీ చాలా కష్టపడాలి తాగాలంటే. సో ఇప్పుడు మన వాళ్ళు దించుతున్నారు, ఒకసారి చూపిస్తాను చూడండి పైనుంచి. అదిగో చూ అక్కడ బాటిల్ కనిపిస్తుంది చూసారా, ప్లాస్టిక్ బాటిల్ అనమాట. అక్కడ కళ్ళు పెట్టేసి పైనుంచి అయితే ఇలా తాడుతో దించుతారు. ఎందుకంటే పట్టుకొని దించాలంటే చాలా చాలా కష్టం. నేను నార్మల్గా మనిషినే దిగలేకపోతున్నాను, అలాంటిది పట్టుకొని దిగాలంటే చాలా కష్టం అనమాట. అందుకని చెప్పేసి ఇలా తాడు ధర పెట్టేసి కిందకి దించుతారు మనల్ని అయితే. చూడండి ఆ వెదురు చెట్టు ద్వారా చిన్న చిన్న కొమ్మలు ఉన్నాయి కదా, ఆ కొమ్మల ద్వారా కాలు ఆ కాలు పట్ అదే కాలు మట్టేసి ఎక్కాల్సి ఉంటుంది. నార్మల్గా అయితే ఎక్కలేము, అలసిపోయాను నేనైతే. తీసుకోవాలా గురు? ఓకే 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 చూడండి ఇదిగో. సో ఇంకా మిగిలి ఉన్నాయి కదా, అవి అలాగ ఉంచేస్తారా గురు?
సో ఫ్రెండ్స్, చెట్టు పైన ఇంకా కొంత కళ్ళు అయితే ఉన్నాయి. సో అవైతే ఇప్పుడు దించరట. ఇప్పుడు మళ్ళీ కోసారు కదా, సో సాయంత్రం వరకు ఇంకా అందులో నుంచి జాలవారడం ఇంకా ఎక్కువ అవుతాయి అన్నమాట. సో అవి మొత్తం కలిపేసి ఇంకా పొద్దునకి అవి కూరుస్తారంట. సో ఆ కూర్చినవి అయితే పొద్దున డబ్బుల కోసం అమ్ముతారు. ఫ్రెండ్స్, చెట్టు పై నుంచి కిందకి దిగడానికి నాకు ఇది సుమారు ఒక రెండు నిమిషాలు అయితే పట్టింది. కాకపోతే చూడండి ఇక్కడ మనోడైతే చాలా సులభంగా దిగిపోతున్నాడు. వీళ్ళకి ప్రతిరోజు అలవాటు కదా, అందుకని చాలా సులభంగా దిగిపోతున్నాడు. కాకపోతే కొత్తగా ఎక్కే వాళ్ళైతే ఎవరు ట్రై చేయొద్దు బాబోయ్, చాలా కష్టంగా ఉంది.
తర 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 అని చేసాను.
ఫ్రెండ్స్, దీన్ని ఎప్పుడైనా మీరు చూసారా? దీన్ని మా జాతా భాషలో అయితే జాచో అంటాము. దీన్ని ఎక్కువగా వాటర్ తాగడానికి, అలాగే ఈ జీలుకల్లు తాగడానికి ఎక్కువగా అయితే ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే దీంట్లోనే ఒక రెండు మూడు రకాలైతే ఉన్నాయి. అందులో విత్తనాలు దాచుకోవడానికి కూడా మా గిరిజనులు అయితే ఉపయోగిస్తూ ఉంటారు. సో ఇప్పుడైతే మన వాళ్ళు దీంతోనే ఈ జీలుకల్లు అయితే తాగుతారు చూడండి.
మన వాళ్ళకి వెయిట్ చేస్తున్నారా? అందరు వస్తే కలిసి తాగడానికి కదా.
ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అందరూ వచ్చేసినట్టే. ఇంకో ముసలాయన రావాలి, ఆయన వస్తే ఇంకా అందరూ కూడా కలిసి తాగుతారు. కాకపోతే ఆయన వచ్చేంత వరకు వెయిట్ చేయాలి కదా, సో అందుకని చెప్పేసి కొద్దిగా అయితే తాగుతున్నారన్నమాట మామ.
Budak kana ko సిండికి సిండికి వాతని కమ్హ మన ఫస్కా ఇస ఏ బోడి వాహ
ఏం బా కాడు పాటాస్ ఏం వేస్తాం గోహన డూరి తోహనేసా
ಇಲ್ಲ కాడు కహిల్ల బోడి వాహ నే బోడి షిఫ్ట్ ఫస్కా ఇస.
ఇల్లా. ఫ్రెండ్స్ ఇదిగో ఇప్పటి వరకు కూడా ఈ తాత కోసం అయితే వెయిట్ చేస్తున్నారు మనలు. చూడండి ఈ సారా బస్స కూడా ఇదే అనమాట. మంచి ఏమంటారంటే యూనిటీగా ఉంటారు, ఒకరి కోసం ఒకరు వెయిట్ చేస్తూ ఉంటారు, అందరు కూడా కలిసి తాగుతారు. చాలా బాగుంటుంది బాండింగ్ కూడా. ఇదిగో ఈ తాత కోసం వెయిటింగ్ అనమాట. ఈ బ్యాచ్ తాత అలాగా లేట్ అయితే వాసి ఏం చెక్కని చార్జీ
తమిచ్చిన.
ఉంగ చార్జీ.
ఇంకా
<laughs>
ನೀನು ರೋಹ್ಲೆ ಅಂತೀನಿ ರೋಹ್ಲೆ ಕಥಾನ್.
ఫ్రెండ్స్ ఏదో కూర తెచ్చారు తాత అయితే, అందుకే అందరు కూడా అడుగుతుండ్రు.
అరే కాత బిడి కదా.
తాత కదా అందుకే సరదాగా ఆడుకుంటున్నారు. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే అందరూ వచ్చేసారు కదా. సో ఒక్కొక్కరికి అలా పోసి ఇస్తుంటే తాత కూర తెచ్చాడు కదా, ఆ కూర నంచుకొని ఇప్పుడైతే కళ్ళుని తాగుతారనమాట. చూడండి ఏం తెచ్చారో కూర, మీల్ మేకర్ ప్లస్ బల్ల చిక్కుడు కూరనైతే తీసుకొచ్చాడు తాత. అందరు కూడా హ్యాపీ అనమాట, మర్చిపోతారు.
తగ్గిపోతాను.
ఇప్పుడు ఒక్కొక్కరికి కూడా ఆ డోకితో ఒక్కొక్క డోకి చేసి పంచుతారు.
తమదు తనలే పురుగు పట్టేసి తమదు తల మే డోల్ల.
తాగు తాగు దానికి. సో ఫ్రెండ్స్ మీరు గమనించారా, ఇక్కడికి వచ్చాక వాళ్ళ పాస్ట్లో జరిగిన కొన్ని జ్ఞాపకాలు, అలాగే బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్, ప్రజెంట్ జరుగుతున్న కొన్ని సిచ్యువేషన్స్ అయితే ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటూ కొంత ఉపశమనం అయితే పొందుతారనమాట. అలాగే మా గిరిజనులు అయితే ఎక్కువ పని చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళు పని చేసినప్పుడు అలుపు తెలియకుండా ఈ జీలుక్కలను అయితే ఎక్కువగా సేవిస్తారు. ఇప్పుడు కూడా వాళ్ళు ఏదో ఒక పని నుంచి ఇక్కడికి వచ్చి ఉంటారు. సో అలుపు మర్చిపోతారు. అదేవిధంగా ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ ఏదైనా పని చేయాలన్నా కానీ ఆ అలుపు తెలియకుండా ఉండడానికైతే మనకు ఈ జీలుగు కల్లు అనేది ఎక్కువగా సేవిస్తారు గిరిజనులు అయితే.
Kan itu besi. Nak langkit anak. Unjah lah tak. Chatting kita ki nanti.
Elki ఎరల్ బంకి డోనంతే చాట్ ప్రార్థన
ఇది మస్తు మొన్న
ముడ పొట రత్తు ಇದನ್ನ.
Tapi seru lah orang emang tes. Card gohana do tuska Simran card gohana do tuska kama paruska.
అని.
Ina
so friends, మన వాళ్ళు ఏం చెప్తున్నారంటే జీలుకల్లు తీసుకోవచ్చు, కానీ ఆ పని చేయలే అదే పని చేయడానికి ఇబ్బంది ఆటంకం కలిగేలాగా ఎక్కువ తీసుకోకూడదు. జీలుకల్లు తీసుకొని మనకి పని చేసేటప్పుడు అలు అలుపు తెలియకుండా పని చేయడం కోసం మాత్రమే జీలుకల్లు తీసుకోవాలి తప్ప దానికి బానిస అవ్వకూడదు. బానిస అయితే ఏ ఏ దేనికి అవ్వని కానీ అది మనకి నష్టం కలిగిస్తుందని చెప్తున్నారనమాట. సో చూడండి, మనలో జీలుకల్లు తీసుకుంటారు, కానీ దానివల్ల మనకి ఎటువంటి హాని కానీ ఆ పనికి నష్టం కలిగే విధంగా ఇలాగ తీసుకోరనమాట. సో అది చెప్తున్నారు మన వాళ్ళు అయితే.
Imran
దీనివల్ల మనకు మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి.
Imran card కంపాడు పాడు.
అలాగే ముఖ్యంగా ఈ జీలుకళ్ళతోని మా మనోళ్ళు అయితే దాని నుంచి కొంత ఆదాయం కూడా సంపాదిస్తారనమాట. మార్నింగ్ టైం అయితే ఈ జీలుకల్లు కోసం కొంతమంది డబ్బులు తీసు డబ్బుల కోసం తీసుకోవడానికి కూడా వస్తారు. ఆ విధంగా వీటి ద్వారా ఆదాయాన్ని కూడా సంపాదిస్తారు. కేవలం దీన్ని మనోళ్ళు మత్తు కోసం మాత్రమే తీసుకోవడం కాకుండా దీని నుంచి మనోళ్ళు ఆదాయం కూడా సంపాదిస్తారు. మార్నింగ్ అయితే అమ్ముతారు కదా గురు, ఒక లీటర్ బాటిల్ ఎంత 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 అవుద్ది?
అమ్ముతాం. ఇదేమో ఇది ఎంత పడుతుంది?
ఇది టూ లీటర్స్ కదా, నలభై రూపాయలా?
నలభై రూపాయలు ఇది.
అంటే లీటర్ బాటిల్ ఇరవై రూపాయలు అనమాట. ఓకే,
ఇదేమో వంద.
అది వందా? ఆహా,
ఇది వంద
ఓకే, అదనమాట. చూడండి, లీటర్ ఇరవై రూపాయలు అంటే సుమారు లీటర్ అంటే ఒక మూడు లోటలు పట్టుద్ది ఏమి, మూడు లోటలు ఇరవై రూపాయలు, చాలా గ్రేట్.
పడుతుంది. నాలుగు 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 పడుతుంది.
ఇంకా కింద పక్క కూడా జీలకర్ర అమ్ముతారు కానీ వాళ్ళు ఒక లోట ఒక ఇరవై ముప్పై అమ్ముతారు కదా. సో మా దగ్గర అయితే సహజంగా ఇక్కడే చెట్టు నుంచి దొరుకుతుంది కాబట్టి ఒక లీటర్ ఆ ఇరవై రూపాయలకి అయితే ఇచ్చేస్తారనమాట మనలో. సో అది దీనివల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. కాకపోతే దేనికైనా ఒక హద్దు ఉంటుంది కదా, సో అందుకని మనం ఎక్కువగా తీసుకోకూడదు. మనకి ఎంత సరిపోద్దో అంత మాత్రమే తీసుకొని చక్కగా పని చేసుకుంటూ ఇంట్లో వాళ్ళ దగ్గర తిట్లు కాయకుండా అయితే ఇలా ఉంటామనేసి మనల్ని చెప్తున్నారు అది.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి ఈ వీడియో పైన అభిప్రాయాన్ని అయితే కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. విజిట్ చేసి మన కంటెంట్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. సో మరో కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు కూడా సెలవు, ఉంటాను. Bye bye.